Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని పలు గ్రామాల్లో దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు మండల ప్రజలకు కొన్ని సూచనలు చేశారు. దీనికి సంబంధించి ఎస్ఐ ప్రజలకు ఏమి సూచనలు ఇచ్చారనేది మీరు ఈ వీడియోలో తెలుసుకోండి.
కొల్లిపర మండల ప్రజలకు కొల్లిపర పోలీసు వారి విజ్ఞప్తి. దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ప్రజలు వేరే గ్రామాలకు వెళ్ళేటప్పుడు పోలీసు వారికి సమాచారం ఇవ్వాలి. ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీ గ్రామాలలో సంచరించుతున్న యెడల పోలీసు వారికి వెంటనే సమాచారం ఇవ్వాలి. పగలు ఎవరైనా సామాన్లు కొనటం కానీ లేదంటే ఇంకేమైనా సందర్భాల్లో కనిపించిన యెడల, అనుమానంగా అనిపించిన యెడల ప్రతి పోలీసు వారికి వెంటనే సమాచారం ఇవ్వగలరు. అవకాశం ఉన్న యెడల ఏమైనా సీసీ కెమెరాలు పెట్టవలెను. గ్రామాలకు వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో విలువైన వస్తువులు కానీ బంగారం కానీ బ్యాంకుల్లో పెట్టుకొని వెళ్ళడం వెళ్ళవలెను. ఇది పోలీసు వారు కొల్లిపర మండల ప్రజలకు సూచిస్తున్న సమాచారం.